నెల్లూరు జిల్లా నెల్లూరు నగరం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా కార్యాలయంలో పిఎం విశ్వకర్మ సర్టిఫికెట్ల పంపిణీ ఈ సందర్భంగా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు ఖాజన వెంకట శేషయ్య ఆచార్య మాట్లాడుతూ పిఎం విశ్వకర్మ యోజన పథకం జిల్లా వ్యాప్తంగా ఉన్న వివిధ చేతి వృత్తులు కలిగిన విశ్వబ్రాహ్మణ వృత్తిదారులకు అందించే విధంగా అలాగే వారికి పథకం యొక్క ఆవశ్యకతను ప్రయోజనాల్లో అవగాహన కల్పించే విధంగా కృషి చేయడం జరుగుతుందని అందులో భాగంగా ఈ రోజు అనేక మందికి జిల్లా కార్యాలయంలో పిఎం విశ్వకర్మ సర్టిఫికెట్లను అందజేయడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఖాజన వెంకటశేషయ్య ఆచారి జిల్లా కోశాధికారి ఏలూరు బాబు ఆచారి జిల్లా ఉపాధ్యక్షులు పాలూరు చంద్ర ఆచారి జిల్లా కార్యదర్శులు కోరుటూరు కే ఆచారి చెన్నూరు గిరి ఆచారి జిల్లా యోజన కమిటీ వెరంగ ఊరు మోహన ఆచారి నాగార్జున ఆచార్య సర్టిఫికెట్లను అందుకున్న సభ్యులు ఆచారి కోటపాటి రాజాచారి దొడ్ల వెంకటేశ్వర్లు వీరమల్లు చంద్ర తేజ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం కార్యాలయంలో మా కమిటీ అందరి సహకారంతో పిఎం విశ్వకర్మ యోజన అనే స్కీమ్ కింద ఒక సంవత్సరం నుంచి కూడా జిల్లా వ్యాప్తంగా పట్టణ వ్యాప్తంగా అనేక మందికి స్వర్ణకారులకైతేనేమి కార్పెంటర్ సోదరులకి టైలరింగ్ వాళ్ళకైతే అనేక వేల మందికి అప్లై చేయించాము ఈ సందర్భంగా ఈ మధ్య పిఎం విశ్వకర్మ ఇంప్లిమెంటేషన్ కమిటీ బోర్డులో కూడా కలెక్టరేట్ లో జరిగిన సమావేశంలో కూడా నేను వెళ్లడం జరిగింది ఆ కమిటీలో సభ్యుడు కూడా ఉన్నాను అదేవిధంగా దాని గురించి అన్ని విషయాలు కూడా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మా జిల్లా కార్యాలయంలో అందరి సహకారంతో ఈ రోజు దాని గురించి విషయాలు తెలియజేస్తున్నాను మొదటిగా పిఎం విశ్వకర్మ యోజన అప్లై చేసినప్పటి నుంచి ప్రభుత్వం తరపున ఢిల్లీ దగ్గర నుంచి డైరెక్ట్గా పోస్టల్లోనే మన ఈ కార్డులు వస్తున్నాయి ఇది పిఎం విశ్వకర్మ యోజన కార్డులు సర్టిఫికేట్ ఇది ప్రతి ఒక్కరికి కూడా తమ పోస్టల్ అడ్రస్కే వస్తాయి దీని గురించి మీరు ఇంకా రాలేదని చాలా మంది కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది ఎవరైనా తమ ఆధార్ కార్డులో లేనటువంటి అడ్రస్ లో మారి వేరే బాడు ఇంట్లో అక్కడ చేరినప్పుడు ఆ పోస్ట్ మ్యాన్ మీకు ఒకవేళ ఫోన్ చేసినా కూడా మా జిల్లా కార్యాలయం ఇవ్వండి మేము తీసుకుంటామని చెప్పి తెలియజేయండి ఎందుకంటే ఆ పోస్ట్ మ్యాన్ చాలా మంది రిటర్న్ చేసి రిటర్న్ పంపించేసారు ఢిల్లీకి మళ్ళా అలాంటి సందర్భంలో ఈ రోజు కొంతమంది కూడా వాళ్ళు ఐడెంటిఫై కానివి మా దగ్గరికి వచ్చి ఇవ్వడం జరిగింది అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా టెస్ట్ పడవద్దు అదే విధంగా ఇప్పటిదాకా కూడా పిఎం విశ్వకర్మ యోజన గురించి ఎలాంటి మెసేజ్ కానీ రానియాడనా మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలో సంప్రదించి ఆ సచివాలయంలో ఈ విధంగా పిఎం విశ్వకర్మ యోజన మేము అప్లై చేసాము మాకు ఇంతవరకు ఎలాంటి సమాచారం రాలేదని వాడిని అడగండి వాళ్ళని ఏదైనా ఫస్ట్ వెరిఫికేషన్ సచివాలయంలో ఉంటుంది సచివాలయ వెరిఫికేషన్ ఏంటంటే పలానా అడ్రస్ లో అతను ఉన్నారా లేరా అని ఎంక్వైరీ చేసుకొని అతను సొన్నకారుడా కార్పెంటర్ వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళని పైకి పంపిస్తారు ఆ తర్వాత కమిషనర్కి వెళ్తుంది అది మున్సిపల్ ఆఫీస్ కమిషనర్కి వెళ్ళిన తర్వాత కమిషన్ దగ్గర నుంచి వాడు వెరిఫికేషన్ చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా సెల్ ఫోన్ లో మెసేజ్ ఇస్తారు మీది యాక్సెస్ యాక్సెప్ట్ అయింది మీది ఓకే అని చెప్పి మెసేజ్ వస్తుంది ఆ మెసేజ్ వచ్చిన తర్వాత అది సెకండ్ స్టేజ్ తర్వాత సిఎస్సి సెంటర్కి వెళ్తుంది సిఎస్సి సెంటర్ నుంచి ట్రైనింగ్ సెంటర్ పిలుస్తారు ప్రతి ట్రైనింగ్ సెంటర్ కూడా మన బోర్డ్స్ మీద అయితే మీ అయితే ఫోన్ చేస్తారు పలానా రోజు మీరు ఈ ఈ ట్రైనింగ్ సెంటర్కి రండి ఒక నాలుగైదు రోజులు ట్రైనింగ్ ఉంటుంది మీకు ఈ నాలుగైదు రోజుల్లో కూడా స్టైఫండ్ రోజుకి ఒక ఐదు ఆరు వందలు నాలుగు రోజులకి నాలుగు వేలు లెక్కలు ఇస్తున్నారు అదే విధంగా వాళ్ళకి ఆహారం కూడా టిఫిన్ టీకా ఇవన్నీ అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు ఆ ట్రైనింగ్ సెంటర్లో నాలుగు రోజులు అదేవిధంగా ఆ ట్రైనింగ్ సెంటర్ రోజుల్లో వాళ్ళు ఒక టూల్ కిట్ కూడా పదిహేను వేల రూపాయలు విలువ చేసే పనిముట్లు ఎవరి పనికి సంబంధించిన వాళ్ళ పనిముట్లు కూడా ఉచితంగా అందజేస్తారు సమయానికి ఇకపోయినా కూడా తర్వాత తీసుకోమని చెప్తారు దాన్ని మనకి ఏ వస్తువులు కావాలనేది కూడా వాళ్ళు తెలియజేస్తారు మనం అడిగితే వాళ్ళు ఇస్తారు ఆ విధంగా అదేవిధంగా ఆ రోజు ఒక సర్టిఫికేట్ ఇస్తారు ఈ ఐదు రోజుల తర్వాత ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తారు ఈ సర్టిఫికేట్ తీసుకొని ఈ కాపీ తీసుకొని మన అప్లికేషన్ తీసుకొని బ్యాంక్ దగ్గరికి వెళ్ళిన సో మనకు బ్యాంక్ రుణం కూడా ఒక లక్ష రూపాయలు నలభై ఐదు పైసల కొట్టితో మనకు బ్యాంకు రుణం సదుపాయం ఉంది లక్ష రూపాయల నుంచి మూడు లక్షల దాకా కూడా ఇచ్చే అవకాశం ఉంది వాళ్ళ సివిల్ రిపోర్ట్ బట్టి కూడా ఇంకా కొద్దిగా ఎక్కువ ఇచ్చే అవకాశం కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలను అందరూ కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సోదరులందరూ కూడా మనం వినియోగించుకోవాలా అదేవిధంగా ముఖ్యమైన విషయం ఏంటంటే మాకు ఫోన్ రాలేదని చెప్పి చాలా మంది కూడా నాకు తెలియజేయడం జరిగింది మాకు ఫోన్ రాలేదు మాకు మెసేజ్ రాలేదు మాకు కార్ రాలేదు అని ఎవరు కూడా టెన్షన్ పడబాకండి కొంతమంది రిటర్న్ చేయడం జరిగింది పోస్ట్ మ్యాన్లు ఆ విధంగా ఏంటంటే అడ్రస్లో మారిపోవడం వల్ల ఫోన్ నెంబర్లో మారిపోవడం వల్ల ఈ విధంగా జరిగింది తప్ప ప్రతి ఒక్కరికి వస్తాయి పోతే కొన్ని యాక్సెప్ట్ కాలేదు కొన్ని అప్లికేషన్లు యాక్సెప్ట్ కాలేదు కాబట్టి వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే ఎందుకంటే యాక్సెప్ట్ కాలేదంటే కొట్టేస్తున్నారు కొన్ని అప్లికేషన్లు అనివార్య కారణాలు వాళ్ళు ఏంటంటే బ్యాంకు తప్పు పెట్టడము లేదంటే బ్రాంచ్ తప్పు పెట్టడము లేదంటే ఆధార్ కార్డు పెట్టకపోవడము లేదంటే ఫోన్ నెంబర్ ఇవ్వకపోవడం అనేక కారణాల వల్ల తమ అప్లికేషన్ రిజెక్ట్ చేసిన సందర్భ సందర్భాలు ఉన్నాయి కావున ఎవరైనా మెసేజ్ రాకపోయినా ఎలాంటి సమాచారం ఉన్నా కూడా నా పేరు కాసిన వెంకట శేషాచారి నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ్య సంఘం అధ్యక్షులు పనిచేస్తున్నాను ఇది మా కార్యాలయం మా సభ్యుల ఏలూరు నెల్లూరు బాబాజారు మా కోచ్ అధికారి ఉపాధ్యక్షులు చంద్ర అందరూ కూడా మా వాళ్ళు అందరూ కూడా వచ్చినారు ఎవరిని అడిగినా కూడా తగిన సమాచారం మీకు అందిస్తారు కావున ఎవరికైనా కూడా ఫోన్ చేస్తే మీకు ఎలాంటి సహాయ సహకారాలు కూడా మేము అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నెల్లూరు జిల్లా పిఎం విశ్వకర్మ సర్టిఫికేట్లని అన్నిటినీ ఈరోజు ఖజానా వెంకట శాసనం జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో అన్నీ బాగా జరిగినాయి మాకు ఇచ్చిన శాసనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అందరికీ నమస్కారం నా పేరు ఏలూరు బాబు ఆచార్య శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రామణ సంఘం కోశాయి గారి ఈ పిఎం విశ్వకర్మ యోజన పథకం గురించి మన జిల్లా వ్యాప్తంగా ఉన్న విశ్వబ్రాహ్మణందరికీ అవగాహన కల్పించి మన సి అధ్యక్షుడు కాజాన ఆచార్య గారు అందరికీ అవగాహన కల్పించి పథకాన్ని అందరూ వినియోగించుకునే విధంగా అలా అదే అదేవిధంగా ఈరోజు సర్టిఫికెట్లు కూడా అందరికీ అందజేయడం జరిగింది దీని గురించి ఎటువంటి జిల్లా వ్యాప్తంగా మన సొంత విశ్వబ్రాహ్మణులందరికీ ఎటువంటి సందేహాలున్నా కూడా మా కార్యాలయం నందు మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకోవచ్చు కోరుతున్నాను